మా పెద్దక్కేమో నీ శ్రీమంతానికి నేను gold పెడతాను పట్టు చీరతో పాటు, సో నువ్వు రెడీ అయిపోయి రాజుని తీసుకుని మా ఇంటికి వచ్చేసి అందనమాట. ఎప్పటి నుంచో అడుగుతుంది, త్రీ డేస్ నుంచి. పాపం వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నాకు కుదరట్లేదు, నేను వస్తున్నానని చెప్పేసి నా ఫేవరెట్ చిక్కుడుకాయ కర్రీ పప్పు చేసి పెట్టింది. నెయ్యి వేసుకొని కుమ్మేశాను అనమాట. ఇది నా లంచ్ ఈ రోజుకి. ఇంకా వాళ్ళ ఇంట్లో కంప్లీట్ చేసేసి కాసేపు కబుర్లు చెప్పుకొని స్టార్ట్ అయిపోయాం నలుగురు. gold కాస్ట్ బాగా పెరిగిపోయిందక్క, ఇప్పుడు ఎందుకు నువ్వు gold పెట్టేది అంటే అస్సలు వినట్లేదు అనమాట. గ్రామ్ వచ్చేసి ట్వం లెవెన్ థౌజండ్ చేంజ్ ఉంది, పదకొండు వేలు చిల్లర ఉంది. అవసరమా అక్క ఇప్పుడు అంటే అస్సలు వినట్లేదు అనమాట. ఇది కొత్తగా పెట్టారు కళ్యాణ్ జ్యువెలర్స్ వాళ్ళది క్యాండీర్ అని. సో అక్కడ చూద్దామని చెప్పి వెళ్ళాను, నాకు అస్సలు కలెక్షన్ నచ్చలేదు. తర్వాత మియాబాయ్ తనిష్కి వచ్చాను. ఇక్కడ కొన్ని కలెక్షన్స్ అయితే నచ్చాయి. నేను ట్రై చేశాను త్రీ సెట్స్. ఆ త్రీ ఇయర్ రింగ్ సెట్స్ నాకు బాగా నచ్చినాయి అనమాట. ఇది లవ్ షేప్ వచ్చి హ్యాంగింగ్ అసలు చాలా క్యూట్గా అనిపించింది. ఇవి ఫోర్టీన్ క్యారెట్ ఉన్నాయి. నాకు ఫోర్టీన్ క్యారెట్ అనేసరికి నాకు అసలు ఇంట్రెస్ట్ రాలేదనమాట. నాకు gold gold లానే ఇష్టం అనమాట. ఈ ఫోర్టీన్ క్యారెట్ ఈ ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా వస్తుంది కదా నైన్ క్యారెట్ అని, ఇవి అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు. డిజైన్స్ మాత్రం నన్ను టెంప్ట్ చేస్తున్నాయి. ఒక్కసారి బ్లూ స్టోన్కి కూడా వెళ్ళేసి ఫిక్స్ చేద్దాం అక్క అన్నాను. నీ ఇష్టం, నీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకో, నీకు ఏది నచ్చితే అది తీసుకో అంది. ఇంకా నేనైతే ఒకసారి బ్లూ స్టోన్కి కూడా వెళ్ళేసి వద్దాం అక్క అని చెప్పేసి తీసుకొచ్చేసాను అనమాట. బ్లూ స్టోన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నాకు రాగానే నచ్చేసినాయి అనమాట. ఇప్పుడు నేను ట్రై చేసిన earrings రెండు కూడా. ఇది రాంబస్ షేప్ వచ్చింది, చాలా బాగుంది అనిపించింది. అంటే నాకు ఇలాంటి డిజైన్ లేదు ఇప్పటిదాకా, సో ఇది సూపర్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లీఫ్ డిజైను, ఇది కూడా బాగుంది. ఇది దాని మీద ఇంకా కొంచెం బాగుంది, అందరూ దీనికే ఓటేశారు, ఇది సూపర్గా ఉంది అనేసి ఇంక ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లూ స్టోన్లో ఏంటంటే మనకి ప్యూర్ gold ఉంటుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎయిటీన్ క్యారెట్స్లో మనకి వచ్చేస్తాయి అనమాట. అందుకే నాకు బ్లూ స్టోన్ అంటే ఇంట్రెస్ట్. ఇంకా ఫైనల్గా ఈ లీఫ్ డిజైన్ అయితే ఫిక్స్ చేసేసాము. ఇంక ఇదైతే బిల్లింగ్ వేయించేద్దాం అని చెప్పేసి మా అక్క బ్యాక్ స్క్రూస్ నీట్గా పడుతున్నాయా లేదా చెక్ చేసేస్తుంది. ఇంకా బిల్లింగ్ అయితే చేపించేసింది అనమాట. ఫైనల్గా అనుకున్నట్టు మా అక్క అనుకున్నట్టే earrings అయితే కొనిపించేసింది నాకు శ్రీమంతంకి. ఇంకా పట్టు చీరకు కూడా వెళ్దాము అంది. ఇంకా నేను టైర్డ్ అయిపోయాను అక్క అంటే లేదు పట్టు చీర కూడా తీసుకో, రెండు కలిపి నేను ఈ శ్రీమంతానికి పెట్టాలి అని కూర్చుందనమాట. ఇంకా earrings అయితే సరే తీసేసుకున్నాం ఫైనల్గా. బయటకు వెళ్ళాక నాకు ఓపికను బట్టి చెప్తానక్క అన్నాను. అక్కడే నువ్వే తీసేసుకో అంటుంది. Sreemantham రోజు పెట్టు అన్నా కూడా వినట్లేదు అనమాట. ఇది mini vlog, నచ్చితే లైక్ చేయండి.